ఏం పేరు నీది?
రాజు రాజు రాజు
రాజు. ఏ ఊరు?
నా సొంత ఊరు రాజమండ్రి. నేను ఎప్పుడో వచ్చేసాను.
రాజమండ్రి. ఏమైందిడా?
ఇది కవ్వు దెబ్బ కొట్టేశారు, కర్రతో కొడితే కైలిపోయింది.
మరి హాస్పిటల్కి చూపించుకోవద్దా ఈ దెబ్బని?
వెళ్ళిపోతానండి కర్నూలు వెళ్ళిపోయి చూపించుకుంటాను.
కర్నూలు వెళ్ళిపోయి చూపించుకుంటావా?
అంటే మా వాడు ఉన్నాడు, మా వాడు ఉన్నాడండి, అందులో కసరు ఊడుస్తాడు, అక్కడ చూపించుకుంటాను.
మీ వాడు ఉన్నాడా? ఈ ఎంట్రుకలు తీసి నీ బట్టలు మార్చి హాస్పిటల్కి చూపించి తిన్న తర్వాత తర్వాత నువ్వేం చేస్తావు అనేది ఆలోచన చేద్దాం, సరేనా? కొంచెం తిన్న తర్వాత హాస్పిటల్కి చూద్దాం. జ్వరం వస్తుంది కాబట్టి నిన్ను ఈ విధంగా హాస్పిటల్కి తీసుకుపోతే చూసి చూయించుకోరు కదా, వద్దన్నారు కదా.
అలా వద్దన్నారండి.
మరి అందుకే అంటున్నా నేను, నిన్ను ఈ విధంగా హాస్పిటల్కి తీసుకుపోకుండా నీ కొంచెం నీకు మంచి బట్టలు వేసి స్నానం చేసి తీసుకుపోతే చూపిస్తారు కదా, అప్పుడు టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా.
సరే
తర్వాత నువ్వు ఇంటికి పోతావా, నిన్నేం చేయాలి, ఇంటికి పంపించాలా, ఏం చేయాలనేది చూద్దాం తర్వాత నీ ఆలోచనని బట్టి, సరేనా రాజుభాయ్? ఓకేనా?
అంతే.
తీసుకో. ఈ విధంగా తన్నులు తింటూ, వర్షానికి తడుస్తూ, ఎండకు ఎండుతూ, చలి కొనుక్కుతూ, ఇది కాదు కదా జీవితం. దా, పెళ్ళయిందా రాజుభాయ్?
పెళ్ళయిందండి, వెళ్ళిపోయింది. మా అమ్మ చనిపోయినప్పుడు వెళ్ళిపోయిందండి.
ఆమె ఎక్కడ ఉంటుంది ఆమె?
దోరపూడి అండి, మీకు తెలదండి, రాజమండ్రి దగ్గర దోరపూడి అండి.
మరి నువ్వు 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 ఈ విధంగా తిరిగితే ఆమె వెళ్ళిపోకుండా ఇంకేం చేస్తుంది రాజుభాయ్?
అదే దానికోసం ఇలాగైపోయి నమ్మక దెబ్బ చేసింది, అదే నమ్మక దెబ్బ వేసిందండి.
నమ్మక దెబ్బ వేసింది అంటున్నావా? అంటే ఏం చేసింది?
ఇంకా అంతేనండి, తెలుసు కాబట్టి అంతే, ఇంకా అంతేనండి, ఏం చెప్పలేము.
ఏం చేసింది?
అదేనండి, ఇంకా ఏదో బుద్ధులు ఉంటాయి కదండి, ఆ ఏదో బుద్ధులు
మరి నువ్వేం అనలేదా అట్లా చేసినప్పుడు?
కొడితేనే వెళ్ళిపోయిందండి.
కొడితే వెళ్ళిపోయిందా?
మామూలు కొట్టలేదు, కొడితే వెళ్ళిపోయాక వాళ్ళ బాబు రాదు పోర్లు పోను
నీకు పిల్లలు ఉన్నారా రాజుభాయ్?
ఉన్నారు ఇద్దరు పిల్లలు. చిన్నప్పుడు హాస్టల్లో అక్కడ మామూలు
మరి ఆ పిల్లలు ఎక్కడ ఉన్నారు? ఏ హాస్టల్లో? మరి ఆ పిల్లలను చూసైనా నువ్వు, ఆ పిల్లల కోసమైనా నువ్వు మారాలి కదా రాజుభాయ్. ఈ విధంగానే తిరుగుతా అని చెప్తున్నావు మరి.
వెళ్తే వెళ్ళేవాడినండి, పిల్లలు చూసి వచ్చేస్తానండి. ఈ మెయిన్
ఈ విధంగా వెళ్తే నీ మీ మీ పిల్లలకి ఈ బాగా అనిపిస్తుందా? ఎన్ని రోజులైంది విజయవాడ నుంచి ఇక్కడ వచ్చి?
ఇక్కడికి వచ్చండి నెల పదిహేను రోజులు.
మరి నేను వాళ్ళు కొట్టనీకే కారణం ఏంది రాజుభాయ్?
ఏమోనండి, నేను అన్నానండి, ఇక్కడ నా ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు అవుతుంది. ఏదో దిగి వెళ్ళిపోతున్నా, చిల్లర లెక్కేసుకుంటా.
తలకాయ కొరకు సరిగా పెట్టు.
నాకే అర్థం కాలేదు, కొట్టిన వెంటనే అలా పడిపోయాను.
పడిపోయినావా?
తర్వాత లేచి
రోడ్ల మీద ఈ విధంగా ఎవరుంటారు తెలుసా రాజుభాయ్? పిచ్చోళ్ళు, ఎటువంటి ఇంట్లో దిక్కు మొక్కు లేని వాళ్ళు, మానసిక స్థితి కరెక్ట్ లేని వాళ్ళు, వాళ్ళే కదా రోడ్ల మీద ఉండేది. మరి నీకు అన్నీ బాగుండి నువ్వు ఎందుకున్నావు రోడ్ల మీద?
కాదండి, మరి నా పిల్ల వల్లగా చెప్తున్నాను నేను.
<laughs> నీ భార్య వల్లనా?
అదే దానివల్ల నాకు మెంటల్ ఎక్కువ.
ఎవరు నీ భార్య? ఉండని, నువ్వు ఇక్కడ పెట్టు, నేను తీస్తా. కానీ ఎవరు నీ భార్య వల్లనా? ఏం చేసింది నీ భార్య?
అదే అండి, అదే అండి ఇంకా ఏదో పని.
చెప్పు రాజుభాయ్, ఏం చేసింది?
అదే నేను కొడతా తిరుగుతూ చూసా.
ఇంకోటితో తిరిగితే మరి నువ్వు వేరే పెళ్ళి చేసుకోవద్దా?
ఇద్దరు పిల్లలు ఉండగా పని చేయాలి.
మరి ఆ విధ ఆ విధంగా తప్పు చేసినప్పుడు నువ్వు ఈ విధంగా మారడం కరెక్టేనా? నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం ఎందుకు?
కొన్న మైండ్ సెట్టింగ్ అయితే
ఆమె అంటే నీకు బాగా ఇష్టమా? అందుకే
లే ఇంకా అసలు ఏం ముట్టుకోలేదు. ఎవరు ఎక్కడ రోడ్ల మీద ఎన్ని సంవత్సరాలు తిరిగాను కానీ ఎవరు చూడండి అమ్మ అంటే ఎవరి జోలికి పోను. ఆడవాళ్ళు అంటే అమ్మ అంటే
మనకి ఇష్టమైన వ్యక్తి ఎవరైనా ఆ విధంగా మోసం చేస్తే ఇంకా కొంచెం మెంటల్గా బాగా ఇబ్బంది పడి బయటికి వచ్చేసాడు. ఈరోజు సంపాదన ఇది
లేదు, మొన్న నుంచి ఉన్నాయండి
మొన్న నుంచి ఇన్ని.
పది క్లాసులు
నువ్వు పని చేసుకుంటే ఇంతకంటే ఎక్కువ వస్తాయి కదా రాజుభాయ్.
వస్తాయండి. కొద్దిగా ఆరోగ్యం బాగోదు, ఆరోగ్యం బాగున్నాక కొద్దిగా.
దా తీసుకొచ్చినప్పటి నుంచి ఆయన పని ఆయనే చేసుకుంటున్నాడు. అంతా అంత మంచి మెంటల్ కండిషన్ ఉంది. బట్ ఏంటంటే వాళ్ళ భార్య మోసం చేయడం ద్వారా వాళ్ళ భార్యని వేరే వాళ్ళతో ఉన్నప్పుడు చూసిందంట. ఇంకా అందుకని చెప్పేసి ఈ విధంగా అన్న బయటికి వచ్చేసి డిప్రెషన్లో వెళ్ళిపోయిండు బాగా.
రెండు రోజులు జ్వరం అండి. ఈ దెబ్బలకి జ్వరం వచ్చింది.
ఇక కొట్టినందుక?
కొట్టిన నైట్ బాగానే ఉంది, పొద్దున్న కొట్టి ఏం చేస్తాను
ఎక్కడ కొట్టింది ఎవరు?
పైకి వెళ్ళానండి ఎందుకో ఓ నైట్ ఇలా వెళ్ళాక ఆ శివరాత్రి పైకి వెళ్ళాను.
ఏ పైకి?
అడుక్కునే డబ్బులు ఉంటే తాగి వెళ్తున్నా.
తాగి వెళ్ళావా?
తాగి వస్తున్నాను.
తాగి వచ్చినందుకు కొట్టినట్టున్నాడు.
బైక్ మీద వచ్చేసి కొట్టేసి దిగేశారు బైక్ వేసుకొని. మరి నేనేమన్నానో తెలదు, తెలియదు తెలదు.
ఇంకా నువ్వు తాగి ఉన్నావు కదా రాజుభాయ్.
చూడటం కూడా మనుషులు చూడలేకపోయాను.
తాగి ఉన్నప్పుడు నువ్వు మళ్ళీ మళ్ళీ లేదు పర్లేదు మళ్ళీ
ఆ నల్ల మచ్చలు అయ్యే.
నల్ల మచ్చలు అయ్యేనా? ఇక్కడేనా నొప్పి?
ఇది ఇది కింద అది అది ఎక్కడైతే కట్టితే లేదు.
దేంతో కొట్టారు నిన్ను?
కట్టే కట్టి ముక్కలు
కట్టెతోనా? ఇక్కడేమైంది రాజుభాయ్?
అది పిడిచచ్చిపోయింది.
ఒక నిమిషం రాజు, ఇది ఇందులో పెట్టు చెప్తా.
ఓపెన్ చేయలేకపోతుంది.
అవును ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజు. చెయ్యి బాగా నొప్పి ఉంది కదా, ఈయన అన్ని పనులు చేసుకుంటున్నాడు కానీ ఈ చెయ్యి నుంచి ఏం చేసుకోలేకపోతున్నాడు.
ఆ రాజుభాయ్ ఇప్పుడు ఎట్లా ఉంది?
ఆరోగ్యం బాగుందండి, ఆరోగ్యం బాగుంది, ఫ్రీగా ఉంది.
ఆ, ఆ,
నా బిడ్డల దగ్గర పోయి నాకు పని చేసుకుంటాను. నా భార్య మోసం చేసినందుకు ఇలా తయారయ్యాను.
ఆ,
మీ దయ వల్ల నాకు ఈ ఆరోగ్యం బాగుంది.
ఉమ్, ఆ,
నా బిడ్డల దగ్గరికి వెళ్ళిపోయి హ్యాపీగా బతుకుతాను.
ఉమ్. మళ్ళీ మీరు ఈ విధంగా రోడ్డు మీద తిరగడము, ఆ?
అస్సలు అస్సలు ఇప్పటికే లైఫ్ ఇచ్చారు కదా, మళ్ళీ లైఫ్ మళ్ళీ కథం చేసుకో
ఆ. మళ్ళీ లైఫ్ని ఈ విధంగా రోడ్ల పాలు చేసుకోవద్దు.
అస్సలు.
ఆ?
హోటల్ పని వంద రూపాయలు వచ్చినా ఏ పని అయినా చేసుకో
మీరు తిని మీ పిల్లల దగ్గర ఉండి ఏదైనా పని చేసుకుంటే మీరు హాయిగా ఉండాలన్నదే మా ఉద్దేశం.
చాలు నాకు అంతే. మా ఆవిడతో అయితే సంబంధం లేదు, మా ఆవిడతో అయితే సంబంధం లేదు
ఆ? మీ ఆవిడ దగ్గరికి వెళ్ళకు, ఆ గొడవని నువ్వు మళ్ళీ టెన్షన్లో పెట్టుకోకు, సరేనా రాజుభాయ్?
అస్సలు. ఆ టెన్షన్ ఆ టెన్షన్కి ఇలాగే తయారయ్యాను.
ఉమ్.
కాకపోతే అప్పుడు లైఫ్ బాగుంది.
ఆ.
పెళ్ళి అయిన సంవత్సరం రెండు సంవత్సరాలతో ఈ గొడవ.
ఆ.
ఇప్పుడు మాత్రం లైఫ్ బాగుంది.
ఆ.
మొదటిదాకా పిచ్చోళ్ళగా ఉన్నానండి.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు అయితే నాకు పర్లేదు, ఆరోగ్యం బాగుంది, ఫ్రీగా ఉందండి, బంగారులాగా వెళ్తాను.
ఆ. ఇంటికి వెళ్తావు కదా? ఆ? ఇంటికి వెళ్తావు కదా? ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ నెంబర్కి నాకు ఫోన్ చేయాలి నువ్వు. నువ్వు మర్చిపోవద్దు మళ్ళీ.
అస్సలు బల్లెటూళ్ళ
ఆ? ఇది నా నెంబరు, ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేయి నువ్వు, సరేనా? ఇంటికి వెళ్ళి ఏదైనా పని చూసుకొని, ఏదైనా పని, ఎన్నో పనులు దొరుకుతుంటాయి బయట.
బల్లెటూళ్ళు దొరుకుతాయి దొరుకుతాయి.
ఆ? ఈ విధంగా రోడ్ల మీద తిరగకుండా ఎన్నో పనులు దొరుకుతాయి. ఆ పనులు చేసుకొని నీకు పిల్లలు ఉంటారు ఉన్నారన్నావు కదా, ఆ పిల్లలతో హాయిగా హ్యాపీగా ఉండాలి.
ఉన్నారండి హాస్టల్లో ఉన్నారు. వచ్చి
నువ్వు మళ్ళీ ఈ విధంగా రోడ్ల మీద పడి తిరుగుతూ
అబ్బాయి అబ్బాయి ఇంకా తిరగనండి.
ఆ?
అబ్బాయి నాకు అస్సలు కొట్టండి కొట్టండి అస్సలు.
తిరగవు కదా? తిరగనని ప్రామిస్ చెయ్యి. ఆ? తిరగవు కదా?
నేను అందులో ఉంటాక ఇప్పుడు దాకా గోలెట్టాను.
ఓకే రాజుభాయ్. ఉమ్.
ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా.
<laughs>
భాష.
ఆ? ఫోన్ చేయండి అక్కడ వెళ్ళిన తర్వాత, సరేనా?